సనాతన ధర్మం ముసుగేసుకున్నది మీరు హిందూ దేవాలయాన్ని దోచుకుంటున్న వాళ్ళకి అండగా నిలబడ్డానికి అని ప్రశ్నిస్తాను. అట్లాగనే పవన్ కళ్యాణ్ గారు కూడా రాష్ట్ర ప్రజలకి ఒక సమాధానం చెప్పాలి. అదేంటిదంటే, మీ ఓజీ ప్రీ రిలీజ్ సినిమా ఫంక్షన్ని గొడుగు వెంకన్న స్వామి చెందిన భూముల్లో ఏర్పాటు చేశాడా లేదా, దీనికి మీరు సమాధానం చెప్పాలి. 22వ తారీఖున విజయవాడ ఉత్సవ్ పేరుతో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో గొడుగు వెంకన్న స్వామికి చెందినటువంటి 40 ఎకరాల భూముల్లో ఓజీ ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఏర్పాటు చేశారని పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. దీని మీద మీరు స్పందించాలి. అంటే మీరు సనాతన ధర్మం ముసుగేసుకున్నది దేవాలయాల భూముల్ని కొట్టేసే వారితో చేతులు కలపడానికి అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. దేవుడు భూముల్ని, దేవాలయాల సొమ్ముని, దేవుడి సొమ్ముని కాజేస్తే చూస్తూ ఊరుకోమని కూడా హెచ్చరిస్తూ కూటమి ప్రభుత్వం వెంటనే ఈ జీవోల్ని రద్దు చేసుకోవాలని కూడా డిమాండ్ చేస్తాం.
ఓకే.